నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం వెలుగోడు పట్టణంలోని చెంచు కాలనీలో మురికి కాలువలు, మంచినీటి కుళాయిలు, వీధి లైట్లు సమస్యలు పరిష్కరించాలని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శి గాలి రవిరాజ్ ఆరోపించారు. చెంచు కాలనీలో నీటి సమస్యతో తీవ్ర ఇబ్బందిగా ఉందని చెంచు కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఫారెస్ట్ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెంచు కాలనీ వాసులు ఆరోపించారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి చెంచు కాలనీలో నెలకొన్న సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని చెంచు కాలనీ వాసులు కోరారు. ఈ సందర్భంగా చెంచు కాలనీ వాసులు మాట్లాడుతూ,
ఎవరన్నమ్మా?
చాలా రోజుల నుంచి, చాలా రోజుల నుంచి నీళ్ళు సరిగ్గా రాకుండా మాకు.
అంటే ఈ ఎండాకాలం నుంచా లేకపోతే ఆ.
ఎండాకాలం ఇంకా బొత్తిగా లేవు.
గతంలో కూడా ఇదే పరిస్థితేనా?
ఇంకా ఇదే పరిస్థితి.
ఆ.
ఒక్కొక్కసారి ఇంకా వాడు తాగి ఏమైనా పడిపోయింటే అప్పుడు ఇడుస్తాడు చూడు, కొల్ల పోయేటట్టు ఇడుస్తాడు.
ఆ.
ఇంకా అప్పుడే పీతి నీళ్ళు ఇస్తున్నాడు, ఏ నీళ్ళు ఇస్తున్నాడు.
పొద్దున్న నుంచి నీళ్ళే లేవు మాకు ఇప్పుడు.
పెంచోళ్ళ మీద ఒకటి తడుతున్నారు.
మీకు తాగడానికి కూడా వస్తలేవా?
మేము తాగడానికి కూడా లేవు ఇప్పుడు ఈరోజు.
ఉమ్.
ఆడపోయి ఎత్తుకొచ్చుకోవాల్సిందే సైడ్లోకి వెళ్ళి.
కొంచెం ఇడిచినాడు, ఒక పావు గంటనే ఎంత ఇడిచినాడు, బంద్ చేసినాడు.
ఆ.
ఇంకా నీళ్ళే లేవు.
నీళ్ళే లేవు.
ఉమ్. మళ్ళీ ఏ అధికారికైనా ఎవరికైనా చెప్పినారా మీరు?
ఎవరికి చెప్తాము?
చెప్తున్నాము నీళ్ళు ఇడసకుండా అంటే సర్లేమ్మా చూస్తాంలేమ్మా. వెలుగోడు
ఓకే.
మాట్లాడు సార్. మాకు ఇక్కడ ప్రతి ఒక్క గూడెంలో ఇంటింటికి కొళాయి ఉంది. ఇక్కడ మాత్రం కొళాయి మాత్రము ఏం లేవు, రెండే రెండు కొళాయిలు ఉన్నాయి. గేరుకు రెండు కొళాయిలు లాగా వేసినారు. నీళ్ళకైతే చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. దయచేసి మళ్ళీ ఇంటికి ఒక కొళాయి లాగా వేసి మాకు సున్నం కట్టుకోండి సార్. అది ఒకసారి ఇక్కడ అబ్రాజుకుంట అని పెద్ద మల్లమ్మ చెరువు అని ఉంది సార్. అక్కడ మాకు పంట పొలాలకు నీళ్ళు వచ్చేటివి. అటువి ఇప్పుడు రేంజర్ సార్ అని ఆ సార్ వచ్చేసి ఎండలకాలం ఇచ్చాడు నీళ్ళు, ఒక పంట అయితే ఇచ్చాడు. ఇప్పుడైతే మాకు ఎవరికి తెలియకుండా పోయి మొత్తం అది తూము అనేది మూసేసేసినాడు. ఇప్పుడు మేము ఏం పంట వేసుకోవాలా, ఏం తినాలా? అక్కడ ఒక 30-40 కుటుంబాలు బతుకుతున్నాము అందరము. ఇంకా మేమేం తినాలి, ఆడ కొన్నట్టు ఏం చేసుకుంటారో చేసుకోపోరు అని అధికారులు మళ్ళీ బెదిరిస్తున్నారు సార్.
ఎవరు వాళ్ళు?
రేంజర్ సార్ వాళ్ళు.
ఏం పేరమ్మా?
ఆయన సాయిబు సార్, మాకు పేరైతే తెలియదు.
ఇప్పుడుండే రేంజర్ అమ్మా?
ఇప్పుడున్న రేంజరే.
అంటే మిమ్మల్ని బెదిరింపులకు గురి చేస్తున్నాడు.
మీకు హక్కు లేదు, మీకు ఇది మాది చెరువు అది ఇది అని హక్కు అని తూము నీళ్ళు వచ్చే తూమును బూడ్చేసినాడు. పొక్కులింగ్ తీసుకుపోయి బొత్తిగా బూడ్చేసినాడు.
ఇంకెవరన్నమ్మా?